మన వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళు అట్లాగే వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున అసలు రాష్ట్ర వ్యాప్తంగా మహిళా నాయకురాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున దీక్షలు ధర్నాలు చేశారు. ఎందుకయ్యా అంటే విడుదల రజిని గారు ఏదో ఒక కార్యక్రమానికి వెళ్ళి వస్తుంటే వాళ్ళు చెప్పినటువంటి వెర్షన్, ఆమె కారు ఎక్కబోతుంటే చిలకలూరుపేట రూరల్ సీఏగా ఉన్నటువంటి సుబ్బానాయుడు గారు చేయి పట్టుకొని ఆమెను కిందకు లాగేసి ఒక మహిళ పట్ల దురుసుగా అసభ్యకరంగా ప్రవర్తించాడు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు చెప్తున్న వెర్షన్ అది. ఇక ఆ తర్వాత పేర్ని నాని మీ అందరూ తెలిసినోడే, ఆయన అయితే మీకు ఇళ్ళల్లో అక్కలు లేరా, చెల్లెలు లేరా, ఆడపిల్లలు లేరా, ఆడవాళ్ళతో ఎలా ప్రవర్తించాలో మీకు తెలియదా అని ఆయన కూడా మాట్లాడారు. ఎందుకంటే గత 5 ఏళ్లలో ఆడవాళ్ళని ఎలా గౌరవించాలో వైసీపీ సోషల్ మీడియాని అలాగే వైసీపీ నాయకుల్ని చూసి మనం నేర్చుకోవాలి. ఎందుకంటే ఆడదైతే చాలు ఒకడు గంట అయినా పర్లేదు, అరగంట అయినా పర్లేదు అంటాడు, లేకపోతే మసాజ్ అయినా ఇంకేమన్నా చేస్తా అంటాడు. ఒకడైతే ఇక ఆన్లైన్లోనే చూసుకుంటూ కొట్టుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. సరే, ఏది ఏమైతే ఆ దరిద్రం ఆ చండాలం అంతా రాష్ట్ర ప్రజలు చూసేశారు, పక్కన పెట్టేస్తే. సరే, మొన్న జరిగినటువంటి ఇన్సిడెంట్లో మన పేర్ని నాని వీళ్ళందరూ రెచ్చిపోయి మాట్లాడారు. ఇక మన విడుదల రజిని గారు అయితే నన్ను సిఐ గారు చాలా దురుసుగా ప్రవర్తించారు, నాతో అది ఇదని చెప్పేసి ఆమె మొత్తం మీద కళ్ళబొల్లి మాటలు కన్నీళ్ళతోటి ప్రజల్ని మెప్పు పొందడం కోసం ప్రయత్నం చేశారు. ఈ సందట్లో సడేమి అన్నట్టు వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి మహిళా విభాగం వాళ్ళు ఆడవాళ్ళ గురించి ఇలా జరుగుతుందా, చంద్రబాబు నాయుడు గారు మీరు ఇలాగైనా ప్రవర్తించేది అని చెప్పేసి వాళ్ళు కూడా ఎక్కడో వైసీపీ ఆఫీస్ నుంచి వచ్చిన స్క్రిప్ట్ను అమలు చేశారు. ఆమె చిలకలూరుపేటకి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న రజనీ గారు కాదు, చీరాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ అంటారు. ఎందుకంటే సబ్జెక్ట్ లేదు కాబట్టి మాట్లాడారు కాబట్టి మాట్లాడారు. సరే, దీని మీద వైసీపీ వాళ్ళు ఆల్రెడీ మన దేవినేని అవినాష్ కూడా మాట్లాడాడు. ఆయన చూసి నేర్చుకోవాలి మహిళలకు ఎలా గౌరవం ఇవ్వాలో. ఇంకా నయ్యం ఎట్నా గోరంట్ల మాధవ్ ఒకరిని, తర్వాత దువ్వాడ శ్రీనివాసరావుని, లేకపోతే ఎమ్మెల్సీ అనంతబాబు చేత ప్రెస్ మీట్ పెట్టించాల్సింది ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి అని చెప్పేసి. సరే, మొత్తం మీద దరిద్రం అయిపోయిన తర్వాత ఇప్పుడు తాజాగా ఒక వీడియో వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేస్తున్న ఆరోపణలను బట్టి తాజాగా ఒక వీడియో ఇప్పుడు సర్క్యులేట్ అవుతుంది. ఆ వీడియోలో విడుదల రజిని గారు పోలీసుల్ని ఏ విధంగా బ్లేమ్ చేస్తున్నారో, పోలీసుల యొక్క విధులకు ఏ విధంగా ఆటంకం ఏర్పరుస్తున్నారో స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తం 4 నిమిషాల వీడియోలో ఎక్కడా స్కిప్ చేయకుండా ఉంటే విడుదల రజిని గారు అడ్డంగా దొరికిపోయారు. సో చూడండి ఒకసారి ఆ వీడియో చూడండి, చూసిన తర్వాత దాన్ని మాట్లాడదాం.
చేయి తీయండి సుబ్బనాయుడు గారు, చేయి తీయండి.
తీసుకొని వెళ్తానికి సహకరించమంటున్నారు మేడం. బాయ్ డోర్లు కారు అడ్డం పెట్టండి.
మీరు కావాలంటే ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్ళండి, ఇది కరెక్ట్ కాదు.
మేము ముద్దాయి కోసం వెళ్తాం మేడం,
మీరు అవసరం లేదు. మీ రండి, వస్తాను నేను కూడా మీ ఎమ్మెల్యే గారి ఇంటికి వస్తాను, రండి.
కరెక్ట్ కాదు. రండి స్టేషన్ కాడికి రండి, వీడిని తీసుకొని రండి.
ఏమనుకుంటున్నారు?
లోపల ఉన్నాడు కదా, స్టేషన్ తీసుకొని రండి.
వస్తానండి, రండి. ఆపండి, తీయండి, చేయి తీయండి కారు నుంచి.
మేమైతే మాత్రం వెళ్ళం మేడం దీంట్లో.
కారు చేయి తీయండి అన్న సుబ్బనాయుడు గారు, చేయి తీయండి, చేయి తీయండి, చేయి తీయండి.
మేడం మీకు ఒక్కటి చెబుతా, మేము మీరు చెబితే వినం మేడం, మీరు చెబితే వినం.
ఎవరు చెప్తే? అవును, మీ ఎమ్మెల్యే చెప్తే అంటారు.
కేసులో ముద్దాయిని తీసుకెళ్తాం అంటే అట్టు ఊరుకుంటాం.
ఏముద్దాయండి? ఏం కేసు?
ఇదిగో కేసులో ముద్దాయి లోపల ఉన్నాడు, కేసు కట్టాం.
ఏం కేసు? కేసు లేదన్న మూసే కారు, మూసే, మూసేయండి. ఏమండి చెప్తున్నా, పద్ధతిగా జరగండి.
బాయ్
ఎస్ఐ గారు, ఎస్ఐ గారు జరగండి, ఎస్ఐ గారు జరగండి.
బాయ్ ఆపు.
సిఐ గారు పద్ధతి కాదు, సిఐ గారు పద్ధతి కాదు.
బాయ్ కారు అడ్డం పెట్టాం, బాయ్ కారు అడ్డం పెట్టాం, కారు తీసుకొచ్చి అడ్డం పెట్టాం.
మూసేయ్.
పూజ ఏం మాట్లాడుతున్నారు?
కాదంటే పెద్ద మేడం, ముద్దాయిని తీసుకొని తిరగద్దు, మీరు తిరగండి.
సిఐ గారు ఆపండి, ఆపండి. అమ్మా,
ముద్దాయిని తీసుకొని మాత్రం తిరగద్దు, ముద్దాయిని తీసుకొని మాత్రం తిరగద్దు మీరు.
సిఐ గారు నా కారు మీద మీరు చేయలేదు.
కేసులో ముద్ద కాదు మేడం, మీరు చేసేది మాత్రం కరెక్ట్ కాదు ఇది.
సిఐ గారు నా కారు మీద చేయలేదు. నేనేం మీరు చేసేది కరెక్ట్ కాదు.
వాడిని ఎట్లా తీసుకొని తిరుగుతారు మేడం?
తప్పుడు కేసులు ప్రోత్సహిస్తున్నారు మీరు. నేను మీకు మర్యాద ఇస్తున్నా, నేను పద్ధతి
తప్పుడేంది మేడం? మీకు తెలుసు కదా మేడం, ఏ కంప్లైంట్తో సహా ఉంది.
మూసేయండి. ఎస్ఐ గారు జరగండి, ఎస్ఐ గారు జరగండి.
ఆపండి బాయ్, ఆపండి, పోవటానికి లేదు.
నా కారు ఆపడానికి మీరెవరు?
కారులో ముద్దాయి డోర్ తీసి చూపించండి మేడం.
నా కారు ఆపడానికి మీరెవరు? మీరెవరు నా కారు ఆపడానికి?
మీరు కారులో డోర్ తీసి చూపించండి, మేము పంపించాం.
మూసేయండి. ఎస్ఐ గారు జరగండి.
ఆపండి, మేము పోలీసులు తప్పించుకొని పోతారా మీరు?
బాయ్ బాయ్, పగిలింది అనుకో ఇబ్బంది పడతావు.
బాబా ఉండమ్మా, పోలీసులు మేము పోలీసులు తప్పించుకొని పోతావా నువ్వు?
ఒక్క నిమిషం. సిఐ గారు, ఏంది సిఐ గారు?
ఉండు కాదు మేడం, వాడిని అయితే మాత్రం వదిలిపెట్టం మేడం, ఇది పద్ధతి కాదు.
సిఐ గారు ఇది పద్ధతి కాదు. సిఐ గారు పద్ధతి కాదు ఇది.
పక్కరండి బాయ్, ఇది మాత్రం పద్ధతి కాదు.
జరగండి. నా కారు ఆపడానికి వీల్లేదు.
ముందుకు వెళ్తే మాత్రం మా వాళ్ళకి ఏదైనా జరిగితే మాత్రం ఊరుకునేది లేదు.
సిఐ గారు నా కారు ఆపడం పద్ధతి కాదు.
లాగుది వాడిని అయితే మాత్రం తీసుకెళ్లాల్సిందే మేము, కుదరదు.
సిఐ గారు జరగండి, సిఐ గారు జరగండి.
మేము మేడం గుర్తుపెట్టుకోండి మేడం, వాడు కేసులో ముద్దాయని చెప్పి మేము చెప్పాము.
ఎవరు లేరు ఇక్కడ, ఎవరు లేరు, జరగండి.
మీరు లేకపోతే డోర్ ఓపెన్ చేయండి.
సిఐ గారు మీరు పద్ధతి కాదు, జరుగుతున్నా, జరగండి అయ్యా, జరగండి.
మేము అడిగి అడిగి బాయ్ రండి.
ఎస్ఐ గారు, ఎస్ఐ గారు ఒక నిమిషం జరగండి.
మేమైతే
ఏం రౌడీజం చేస్తున్నారా?
మేడం
మేడం డోర్
తీసుకురండి సిఐ గారు, సిఐ
ముద్దాయి ఉన్నారు,
ఓపెన్ చేయండి మేడం.
గారు తీసుకురండి.
తీయండి.
ఒకసారి జరగండి.
డోర్ ఓపెన్ చేయండి మేడం.
మేడం డోర్ ఓపెన్ చేయండి, డోర్ ఓపెన్ చేయండి, మేము వెళ్ళిపోతాం.
ఏం కేసు అయ్యా? ఏం కేసు?
మా దగ్గర రూరల్లో కేసు అయింది, రండి చూపిస్తాను.
ఏం కేసు? ఏం కేసు?
ఎఫ్ఐఆర్ నెంబరు, కేసు కూడా చూపిస్తాను మేడం.
మీ ఇష్టాన్ని కట్టుకుంటే కుదరదు, కుదరదు. అయ్యా జరగండి. పాపారావు గారు జరగండి.
బాబు జరగటానికి లేదబ్బా, మీరు మాత్రం నేను చెప్తున్నాను.
ఎస్ఐ గారు సరే కానివ్వండి, మీ ఉద్యోగాల కోసం మీరు చేస్తున్నారు.
ఇది పోలీస్ అసాల్ట్ చేస్తారా మీరు? పోలీస్ అసాల్ట్ చేస్తారా?
ఏం కడతావు కట్టుకోయా, ఏం కడతావు కట్టుకో, ఇంతకు మించి కట్టేది ఏముంది?
ఏం కడతారో కడతారు మేడం.
సిఐ గారు, సిఐ గారు పద్ధతి కాదు, పద్ధతి కాదు, పద్ధతి కాదు, పద్ధతి కాదు, జరగండి బాబు, బాబు రండి.
మీరైతే మాత్రం మేము వాడు డోర్ అయితే మాత్రం తీసి చూపించండి, మేము వెళ్ళిపోతాం. వాడు లేకపోతే, అతను లేకపోతే మాత్రం డోరు తీసేసి
స్లేవన్నా పోదప్ప. సిఐ గారు నా కారు మీద మీరు చెయ్యొద్దు, నా కారు మీద మీరు చెయ్యొద్దు.
పోలీసుల దగ్గర దూకుతా
ఇది దౌర్జన్యం, ఇది దౌర్జన్యం.
మీరు చేస్తున్నారు మేడం
దౌర్జన్యం అంటే మీరు
సిఐ గారు
దౌర్జన్యం, మీరు
చేస్తున్నారు దౌర్జన్యం, మేం కాదు.
ఏది నేను చేస్తున్నానా?
చేస్తున్నారు. ఒక ఆఫీసర్ వచ్చి అడుగుతుంటే మీరు ఆఫీసర్
మేము అడుగుతుంటే డోర్ తీయరా మీరు
ఆఫీసర్నే
అవ్వట్లేదు.
మేడం?
గౌరవించట్లేదా?
అవును,
డోర్
ఆఫీసర్ గౌరవించలేదు.
గౌరవిస్తే చూపించండి మేడం.
ఏంది ఏంది ఇచ్చేది?
తీసి చూపించరా మీరు?
ఏందండి?
మా కేసులో ముద్దాయి ఉన్నాడని ఇన్ఫర్మేషన్ మీద వచ్చాము, డోర్ తీసి చూపించడానికి ఏమైంది?
మీ దగ్గర లేరు కదా, చూపించండి,
లేదు కదా, చూపించండి.
సిఐ గారు
మీరు లేకపోతే
చూపించండి.
పదండి, ఏం మాట్లాడుతున్నారు?
అవునండి, ముద్దాయి లేరు అంటున్నారు కదా, చూపించండి.
కాదండి, ఏం కేసు అంటున్నా
మీరు లేవు, ముద్ద
కేసు కట్టాం మేడం,
నేను, ఏం కేసు?
కేసు కట్టారు.
ఎఫ్ఐఆర్ కట్టాము, రండి చూపిస్తాం ఎఫ్ఐఆర్ కూడా. రూరల్ స్టేషన్ కాడికి రండి చూపిస్తాం.
పదండి, పదండి, స్టేషన్కి వస్తా, పదండి, పదండి, నేను స్టేషన్కి వస్తా.
మరి రండి మీరు చూపించండి మేడం.
మీరు పదండి, నేను స్టేషన్కి వస్తాను. మీరు పదండి, నేను
మీరు కాదు మేడం,
మీరు
స్టేషన్కి వస్తాను, నేను
మీరు కాదు మేడం, మాకు
కాదు మేడం,
స్టేషన్కి వస్తాను, నేను స్టేషన్కి వస్తాను.
కావాల్సింది మీరు కాదండి.
మీరు ఇష్యూ చేయొద్దు, స్టేషన్కి వస్తాను.
మేడం మీరు కాదు మేడం. నేను చెప్పాను కేసులో ముద్దాన్ని, మీరు ఆ విధంగా సపోర్ట్ చేస్తే డోర్ తీసి ఓపెన్ చేయండి.
ఏం ముద్దాయండి, ఏం ముద్దాయి? ఇంత దారుణమా మీరు? సీఐ గారు ఇంత దారుణమా? వస్తున్నా పదండి స్టేషన్కి.
మీరు రండి, మాకు అవసరం లేదు మేడం, మీరు ఎందుకు, వాడు కావాలి మాకు.
కానీ మీ కారు నేనే ఎక్కుతారా? రండి, తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి అంటున్నా.
శ్రీకాంత్ రెడ్డి ముద్దాయి అని చెప్పాము, మీరు డోర్ తీసి చూపిస్తే మేము వెళ్ళిపోతాము.
అసలు పదండి, పదండి, పదండి అంటున్నా, పదండి,
లేకపోతే డోర్ తీసి చూపించండి మేడం, ఓపెన్ చేయమని చెప్పండి డోరు.
పదండి అంటున్నా కదా. ఏంది నా కారు మీద మీరు పడేది?
మేము అట్టలేదు మేడం, కేసులో ఉన్న అతను లోపల పెట్టుకొని తిరుగుతున్నారు మీరు.
మీరు పద, నేను ఏ కేసు లేదు.
మీరు ఆ విధంగా కేసు నమోదు మీకు ఎఫ్ఐఆర్ కావాలంటే చూపిస్తాం.
మీరు మీరు కడుతున్నారండి ఇల్లీగల్ కేసులు, ఎక్స్టార్షన్లే కదా. పొద్దున్నే మీ డ్యూటీ ఎందుకు కడతారా?
ఎందుకు కడతారు మేడం? మాకేం అవసరం?
కట్టట్లేదా? మీరేం కట్టలేదా?
తప్పు చేయనప్పుడు కట్టరు మేడం, తప్పులు చేస్తేనే కడతారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీరు కనపడద్దు, మీకు కనపడద్దు. ఇంత దుర్మార్గమా?
చాలా తప్పులు చేస్తేనే కడతారు మేడం.
ఏం కట్టారండి? ఏం చేశారు? ఏం చేశారు?
ముందు మీరు డోర్ ఓపెన్ చేసి డోర్ తీయమ్మా.
చాలా తప్పులు ఏం చేశారు?
ఉంటాం, మేము కూడా ఉంటాం, ఎంతసేపు ఉంటాం.
జరగండి. ఏందయ్యా జరగండి. ఏంది దౌర్జన్యం?
మేమేం దౌర్జన్యం చేయట్లేదు, మీరే చేస్తున్నారు.
సిఐ గారు
మీరు వాడిని తీసుకొని వచ్చినప్పుడు మీరు మాకు కోఆపరేట్ చేయాల్సిందే, లేనప్పుడు మేమైతే వదిలేస్తాం.
ఎక్కడ
మాకేం పని అతనితో, మాకు అవసరం లేదు.
సిఐ గారు ఇది పద్ధతి బాగాలేదు, జరగండి.
పద్ధతి కాదు, ఏం లేదు. ఎన్నిసార్లు చెబుతారు పద్ధతులు?
సో చూసారు కదా, ఇప్పుడు ఏమంటున్నారు ఆమె, అతను ముద్దాయి అని మీరు ఎవరు చెప్తారంటున్నారు. ఓకే, అతను ముద్దాయి కాదు, ఓకే మీరు వెళ్ళి అతన్ని సరెండర్ చేయండి, కోర్టుకు వెళ్ళండి, ఫైట్ చేయండి, తప్పే ఉంది, జ్యుడిషియరీకి వెళ్ళండి, తప్పే ఉంది. అసలు సుబ్బానాయుడు గారు మిమ్మల్ని అడుగుతుంది ఏంటి, ఒక్కసారి కార్ డిక్కీ ఓపెన్ చేయండి, లేకపోతే కారు డోర్లు ఓపెన్ చేయండి, అతను ఉన్నాడో లేదో చెక్ చేసుకొని లేకపోతే మీరు వెళ్ళిపోండి మేడం అని అన్నారు. అంతేగాని ఇంకొక మాట ఆయన మాట్లాడలేదు. ముద్దాయిల్ని కాపాడటం తప్పు మేడం అని అన్నారు. సో ఆ మాట తప్పు అంటే మీకు నచ్చిన వాళ్ళు, మీరు ఎవరైతే ప్రత్యర్థి పార్టీ వాళ్ళు అతని మీద కేసు పెడితే అతను మంచోడు అయిపోతాడా, అతను సచివుడు అయిపోతాడా? అందుకని చెప్పేసి అతన్ని ప్రొటెక్ట్ చేస్తావా? అందుకని పోలీసుల విధులకు నువ్వు ఆటంకం కల్పిస్తావా? అంటే 28 లక్షల కోడిగుడ్లు భాగం కాంట్రాక్ట్లో నీకెంత వాటా వచ్చిందో, మొత్తం మీద చిలకలూరుపేటలో రిక్షా బండ్ల మీద కూడా 100 రూపాయలు కలెక్షన్ చేసిన ఘనత విడదల రజిని గారికి. అందుకనే ఇప్పుడు ఆ లెక్కలు బొక్కలన్నీ బయటకు వస్తాయని ఈ మీడియా ముందు ఈ ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. వాస్తవానికి మామూలుగా ఎవరైనా సరే ఫలానా వ్యక్తి ముద్దాయండి, అతనికి ఎఫ్ఐఆర్ అంటే ఎఫ్ఐఆర్ చూపించమంటారు, లేకపోతే అతని మీద నమోదైనటువంటి కేసు సంబంధించినటువంటి ఆధారాలు ఏమైనా ఉంటే ఇమ్మని అడుగుతారు. అంతేగాని మీరెవరు కేసులు పెట్టడానికి మీకేం పని అంటే కొంపతీసి మీరు పెడతారా ఏంటి? మీరు పెడతారా ఏంటి? కేసులు ఎవరి మీద పెట్టాలో కూడా మీరే డిసైడ్ చేస్తారా? అంటే పోలీస్ వ్యవస్థ మీ ఇంట్లో బందీ అయిపోయింది అనుకుంటున్నారా ఏంటి? గత 5 ఏళ్ల లెక్కన మీలో దొడ్లో కట్టేశారనుకుంటారా ఏంటి? సో దాదాపుగా పోలీసుల విధుల ఆటంకం కల్పించడంతో పాటు ఆమెను హైప్ చేసుకునే పనిలో ఉంది తప్పనిచ్చి ఎక్కడా కూడా పోలీసులు అంత దురుసుగా ప్రవర్తించలేదు, ఎక్కడా ఆమెతోటి పోలీసులు అనుచితంగా ప్రవర్తించలేదు. ఒక ముద్దాయిని కాపాడటం కోసం విడదల రజిని గారు అంత పోరాడుతున్నారంటే ఆ ముద్దాయికి విడదల రజిని గారికి మధ్య ఆర్థిక లావాదేవీలు ఏంటి అనేది దృష్టి పెడితే క్లియర్ కట్గా అందరికీ అర్థమైద్ది.